ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము 18 సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి 2 సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ 22వ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి, తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా 12 లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు 12 లగ్నాలలో 12 రాసుల్లో దాదాపుగా 144 ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో 144, 288 కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ 23వ తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని, శని ఇచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి, మకరం అనేటటువంటిది మీనరాశి, మీనరాశి వారికి రాహుగ్రహ స్థితి 12లో ఉండటము, శని యొక్క క్షేత్రంలో ఉండటము, అంటే మిత్రుడి యొక్క క్షేత్రము, తన యొక్క సొంత నక్షత్ర స్థితి, మరి మీనరాశి వారికి ఈ 12లో ఉన్నటువంటి రాహువు చాలా భయాన్ని కలుగజేస్తాడు. ఆగస్టు 2026 2 వరకు, ఈ నవంబర్ 23న మారుతున్నాడు ఆయన సొంత నక్షత్రంలో. కాబట్టి భయము, ఆందోళన వీరిని ఎన్నో ఇబ్బందులు, విపత్తులు, చేసే పని యందు కూడా ఏకాగ్రత లేకపోవటము, ముట్టుకున్న ప్రతి పనిలో అగాధము, విఘాతము కలగటము, బంగారాన్ని ముట్టుకుంటే అది కాస్త లోహం అయిపోయే పరిస్థితి కలుగుతుంది వీళ్ళకి. ఎన్నో ఆస్తులు అమ్ముకునే పరిస్థితులు, విద్యకి ఆటంకాలు, శరీర దేహ పౌష్టికత లోపము కలగటము, లేనిపోని అనారోగ్యాలు చుట్టముట్టడము, అనుకున్న ప్రతి పనిలో కూడా విఘ్నాలు, ఆటంకాలు, అపశృతులు కలగటము, ధనవ్యయము అధికంగా అవటము, గృహంలో లేనిపోని అపనిందలు, అపవాదులు కలగటము, జైళ్ళు లేకపోతే కారాగార శిక్షలు అధికంగా ఉండటము, లేకపోతే అనుకోని ఆకస్మిక కొన్ని సంఘటనల వలన కొన్ని ప్రమాదాల ద్వారా వీరు ఆపరేషన్స్ లేకపోతే లాంగివిటీ అంటే దీర్ఘకాలికంగా హాస్పిటల్స్లో ఉండేటటువంటి పరిస్థితి, దాని ద్వారా ఆర్థిక వ్యయము ఎక్కువగా ఉండటము, ఉన్న ఆస్తులు అమ్ముకునే పరిస్థితి కావచ్చు, భాగస్వామ్య వ్యాపారంలో లేనిపోని ఇబ్బందులు కలగటము, గృహ నిర్మాణ విషయంలో కానీ, గృహాలు, స్థలాలు, భూములు అమ్మే విషయంలో కానివ్వండి, భాగస్వామ్యంలో కొన్ని తేడాలు రావటము, బంధుమిత్రాదులతో విరోధత్వము. అంటే మీనరాశి వారికి అన్ని నెగిటివ్ చెబుతున్నారు కదా, అంటే జన్మజాతకంలో వారికి వేరే దశలు, అంతర్దశలు ఉంటాయండి. అట్లాగే జన్మజాతకంలో వారి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండొచ్చు. ఈ రాహువు ప్రత్యేకించి అనుకూల పరిస్థితుల్లో కానీ అనుకూల గ్రహాలతో కలిసి ఉన్నట్లయితే వీటిల్లో కొన్ని నెగిటివ్లు పోయి పాజిటివ్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి అందుకనే <clears throat> ప్రతి గురువు చెప్పేది ఒకటే, గోచార స్థితి అనేది కొంతవరకు మాత్రమే వారిని ఇబ్బంది పెడుతుంది, లేకపోతే లాభీకరిస్తుంది. జన్మజాతకం మాత్రం వారిని ఏ విధంగా నడిపిస్తుందో ఆ దశలు అంతర్దశలు నిర్ణయిస్తాయి. ఆ జాతకంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క సామీప్యత వారిని రక్షిస్తుంది, లేకపోతే ఇప్పుడు గోచారంలో ఆ గ్రహాలు సరిగ్గా లేకపోతే భక్షిస్తుంది. కాబట్టి వీరు తప్పకుండా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపతపాదులు, అట్లాగే హోమాదులు, దానాదులు, ధర్మాదులు, అట్లాగే కొంతమంది ఎవరైనా ఈ బానిసలై ఉంటే కనుక వారికి అంటే మనం ఈ కొన్ని మత్తు పానీయాలు ఉంటాయి కదా, వారి చేత మాన్పించే ప్రయత్నం చేయడం ద్వారా కూడా కొంత వీరికి లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. లేదా పారే నీళ్ళల్లో ఒకవేళ బాగా దుర్వ్యసనాలు, దుర్మార్గ పనులు చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ మనకి కొన్ని ద్రవ్యాలు ఉంటాయి, పానీయాలు, మత్తు పానీయాలు, వాటిల్ని తీసుకువెళ్ళి పారే నీళ్ళల్లో గనక పోసినట్లయితే గనక అవి ఎట్లా అయితే వెళ్ళిపోతాయో ఆ విధంగా వీరి యొక్క కర్మ దోషాలు కూడా వెళ్ళిపోతాయని చెప్పి శాస్త్రంలో ఉంది. ఏదేమైనప్పటికీ వీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన చేయాలి, హనుమత్ ఉపాసన చేయాలి. ముఖ్యంగా దుర్గాదేవికి సంబంధించిన 8 నెలలు అమావాస్యల్లో ఈ యొక్క పాశుపత హోమాలను లేకపోతే చండీ హోమాలలోనూ పాల్గొనటము, లేకపోతే వారి యొక్క జన్మజాతకంలో ఇంకా ఘోరమైన విపత్తులు, మోసాలు, ఇబ్బందులు, ఆ శరీర ధర్మం నశించటము ఇలాంటివి జరుగుతున్నట్లయితే కనుక వారు జాతక పర్యవేక్షణ చేయించుకొని దానికి తగ్గినటువంటి సరైనటువంటి దోష పరిహారాలు ఆచరించుకుంటే ఈ రాహుగ్రహం వలన మీనరాశి వారికి కలిగేటటువంటి ముఖ్యంగా ఉన్నవాళ్ళు ఉన్నట్టు దూరంగా వేరే ప్రదేశాలకు విదేశీ గమనం జరగటము, విదేశంలో ఉన్నవారు వ్యాపారంలో లోపత్వం కలగటము, లేకపోతే ఫ్రెండ్స్తో అంటే స్నేహితులతో ఎవరితోనైనా విరోధత్వం కలగటము, వారు మోసం చేయటము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి దోషాలన్నీ కూడా మీనరాశి వారికి కలుగుతున్నాయి. కాబట్టి నిత్యము రాహుగ్రహ స్తోత్రాన్ని చేయండి, ఆవునేతితో దీపారాధన చేయండి, దుర్గాదేవి ఫోటోకి ఎర్ర పూలు లేకపోతే నీలం రంగు పూలు పెట్టండి. దాని ద్వారా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు కలుగుతాయి. మాష చక్రాలు అంటే గారెల్ని నివేదన చేసి ఎవరికైనా సరే, లేకపోతే ముఖ్యంగా కుక్కలకు, లేకపోతే కొంతమంది బాగా ముసలి వాళ్ళు ఉంటారు, వారికి ప్రతి శనివారము దానం చేయటం ఒక 8 మందికి, ఇట్లాంటివి ఏదో చిన్న పరిహారాలు చేసుకుంటూ, కొంతమంది బ్రాహ్మణులకి ఎవరికైనా కాళ్ళకి చెప్పులు లేకపోతే గొడుగు ఇలాంటివి, లేకపోతే రగ్గులు, కోట్సు, నలుపు వస్తువులు ఏదైనా దానం చేయటం, నిత్యం వాడుకునేటట్టుగా మీనరాశి వారి విధంగా చేసి ఉన్నంతలో వారికి ఉన్నటువంటి వ్యవస్థాగతంలో ఆర్థికంగా ఖర్చు పెట్టచ్చు, మానసికంగా ఖర్చు పెట్టచ్చు, శారీరకంగా ఖర్చు పెట్టచ్చు. ఏదో రూపంలో వారి దోషాలు పోగొట్టుకొని దుర్గాదేవి అనుగ్రహం పొందుదురుగాక. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.